హాయ్, నమస్తే, welcome back అండి. Meesho నుంచి నేనైతే కనుక పర్చేజ్ చేసి తీసుకొచ్చినటువంటి కొన్ని సారీ కలెక్షన్స్ని షేర్ చేయడానికి ఈరోజు ఈ వీడియో కోసం కొన్ని లేటెస్ట్ కలెక్షన్స్ని పట్టుకొచ్చానండి. దీనిలో మనకి ఏంటంటే ఇట్లా కలర్ కాంబినేషన్స్ కాంట్రాస్ట్ వచ్చేస్తూ సాఫ్ట్ టిష్యూ బేస్డ్లోనే రెడీమేడ్ బ్లౌజ్ అయితే కనుక అటాచ్ అయిపోయి ఇప్పుడు మనకి లేటెస్ట్గా ఈ శారీస్ అనేది వస్తున్నాయండి. చాలా బాగున్నాయి. నేనైతే ఆరెంజ్ అండ్ గ్రీన్ అయితే కనుక షేడ్ అనేది తెప్పించాను. అండ్ ఇది ఒక శారీ ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. అండ్ ఇదేంటంటేనండి, ఇప్పుడు మనకి విస్కో జార్జెట్ శారీస్ చాలా వెరైటీస్ వస్తున్నాయి. అయితే మామూలుగా ఇంతకుముందు ఎలా వచ్చాయి, బూటీ కాన్సెప్ట్ వచ్చాయి కదా, కానీ ఇప్పుడు షేడెడ్లో అయితే కనుక లేటెస్ట్గా లాంచ్ చేశారు విత్ కాంట్రాస్ట్లో అయితే కనుక మనకి ఈ పర్టికులర్ శారీస్ అండి చాలా బాగున్నాయి. షేడెడ్స్ కూడా మనకి చాలా కొత్తగా అయితే కనుక లాంచ్ అయ్యాయి. దట్టు మళ్ళీ సాటిన్ బార్డర్స్ అండ్ జరీ లైన్స్తోని అండ్ విత్ బ్లౌజ్ అండి ఇది కూడా. నెక్స్ట్ స్టోన్ వర్క్ కాన్సెప్ట్లో తీసుకోవాలనుకుంటే కనుక ఒకసారి ఇలా చూడండి అండి, ఇది కూడా చాలా బాగుంది. మంచి ఫ్యాబ్రిక్, మంచి ఫ్లోయి మెటీరియల్ పైన అయితే కనుక ఇట్లా మనకి గ్లాస్ స్టోన్ వర్క్లో వస్తున్నటువంటి ఈ డిజైన్ స్కాలప్ కట్లో అయితే కనుక వచ్చేసింది. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ నెక్స్ట్ అండి, ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే కనుక చాలా బాగుందన్నమాట. మొత్తం అంతా కూడా జరీ బార్డర్తోని జరీ వీవింగ్లో కూడా చక్కగా ఫ్యాన్సీగా కట్టుకునేటువంటి మరొక చీర. ఇప్పుడు ఇంకొకటి కూడానండి, ఇప్పుడు స్పేస్ సిల్క్ శారీస్లోనే నేను రీసెంట్గా కూడా షేడెడ్ శారీ ఒకటి షేర్ చేశాను, నేను ఫోటో కూడా పాపప్ చేస్తాను. ఆ శారీ కూడా చాలా ట్రెండింగ్ అండ్ నిన్న మొన్న డిజైనర్ శారీస్లోనే ఇచ్చాం మనం, అది కూడా లింక్ మీకు అది కూడా ప్రొవైడ్ చేస్తానండి. అయితే అదే దాంట్లోనే అదే ఫ్యాబ్రిక్ పైన మనకి డిజైన్ మార్చారండి. ఇప్పుడు ఇలాగా చిప్ వర్క్లో సీక్వెన్స్ వర్క్లో అయితే కనుక మనకి ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ కలెక్షన్ కూడా. బేబీ పింక్ అండ్ అలాగే యాష్ కలర్ కాంబినేషన్ షేడ్లో అయితే కనుక చాలా లేటెస్ట్గా వస్తున్నటువంటి మరొక డిజైన్ అండి. ఇది కూడా తప్పకుండా మీరు ట్రై చేయాలి. ఈ కాన్సెప్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వైజ్ అయితే కనుక టూ గుడ్ అండి ఇవి. సో ఇప్పుడైతే కనుక మీకు వన్ బై వన్ వీటన్నిటిని కూడా ఓపెన్ చేసి మీకు క్లియర్గా చూపెట్టేస్తా. అన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్లో అయితే కనుక క్లియర్గా ప్రొవైడ్ చేశానండి. ఏది కావాలన్నా కానీ మీరు హ్యాపీగా అయితే కనుక పర్చేస్ చేసేసుకోండి. ఇది మన ఫస్ట్ శారీ అండి, shaded sari, space silk sari, మంచి ఫ్లోయి సాఫ్టీ ఫ్యాబ్రిక్తోని లేటెస్ట్గా అయితే కనుక మనకి ఆల్ కలర్స్లో ఇది మనకి Meesho అయితే కనుక లాంచ్ చేసేసింది. ఇదైతే కనుక మనకి స్కాలప్ కట్లోని టూ షేడ్ పైన అయితే కనుక వచ్చినటువంటి స్పేస్ సిల్క్ పైన మొత్తం ఇట్లాగా సీక్వెన్స్ రిలేటెడ్లో వచ్చినటువంటి శారీ అండి. ఇంతకుముందు దీనిలోనే మనం గోల్డ్ షేర్ చేసాము, లైట్ కలర్స్ షేర్ చేశాను, ఇదే డిజైన్లో డార్క్ కలర్ షేర్ చేసాను మీకు నేను మన వీడియోస్లలో. ఇప్పుడు ఏంటంటే మనకి ఇట్లాగా టూ షేడ్ పైన అయితే కనుక Meesho అనేది కొత్తగా లాంచ్ చేశారు. మార్కెట్లో చాలా న్యూ డిజైన్ అండ్ ఇన్స్టాగ్రామ్ అన్నిట్లో కూడా అయితే కనుక ప్రజెంట్ ఈ డిజైన్కి అండ్ పర్టికులర్గా ఈ షేడ్కి మాత్రం ఫుల్ అంటే ఫుల్ ట్రెండ్ ఉందండి. తప్పకుండా ట్రై చేయాల్సినటువంటి సారీ, చాలా బాగుంటుంది. యంగ్స్టర్స్ దగ్గర నుంచి ఎవరికైనా కానీ తప్పకుండా ట్రై చేయాల్సిన చక్కని కలర్ కాంబినేషన్లో అయితే కనుక వచ్చినటువంటి సారీ ఇది. వేస్తే కనుక మనకి లుక్ అనేది ఈ విధంగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ దీనిలోనే మనకైతే కనుక వచ్చినటువంటి బ్లౌజ్ కంటిన్యూషన్ మీద మనకి ఈ విధంగా అయితే కనుక హ్యాండ్ దగ్గర ఈ విధమైన డిజైన్ అయితే కనుక ఇచ్చేస్తున్నారు.
ఇలా బ్లౌజ్ ఏంటంటే మనకి పీస్ టు పీస్ వైజ్గా అయితే కనుక సపరేట్గా అయితే కనుక వచ్చిందండి. ఇది హ్యాండ్ దగ్గర, ఇది ఇంకొక హ్యాండ్కి అలా అలా ఇచ్చారండి. లైక్ సపరేట్గా ఇచ్చారనమాట బ్లౌజ్ అనేది. సో ఈ విధంగానే ఇచ్చారు బ్లౌజ్ దీనికి. ఇది శారీ విత్ బ్లౌజ్ యొక్క డిజైన్ డీటెయిలింగ్ అండి. సో చూసుకోండి, నచ్చిందనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. ఇది మన ఫస్ట్ శారీ. కొంచెం బ్లౌజ్ చిన్నగా వచ్చిందేమో అనిపించింది హ్యాండ్స్ వరకు, అండ్ మిగిలిందంతా కూడా టూ గుడ్ ఉంది ఫ్యాబ్రిక్ వైజ్గా. అండ్ ఇదైతే కనుక మన సెకండ్ శారీ. చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా అయితే కనుక జరీ అంతా కూడా మనకి ఇట్లా హెవీగా అవుట్లైన్ అంతా తీసుకున్నారండి. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది మనకి. మొత్తం అంతా కూడా ఇట్లా సిల్వర్ బూటీ అయితే కనుక మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లాగా వర్క్ వచ్చేసాయి. చాలా బాగుంది అసలు చీర అయితే మాత్రం. ఇలా ఉంటుంది. ఇలాగా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపిస్తుందండి. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి, నచ్చిందని అనుకుంటే కనుక. ఇలా ఉంటుంది మనకి సారీ, హెవీ లుక్లో ఉంటుంది. మంచి ఫ్యాన్సీ సారీ, లైక్ ఎంత గ్రాండ్ ఫంక్షన్స్కైనా కానీ హ్యాపీగా మనం కట్టుకుని వెళ్ళవచ్చు. లైట్ వెయిట్ కాన్సెప్ట్ యాక్చువల్గా. అండ్ విచిత్ర సిల్క్ కూడా మంచి ఇప్పుడు బాగా ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్నటువంటి సారీ ఫ్యాబ్రిక్ అండి. ఇది కంప్లీట్గా కాంబినేషన్. కింద సైడ్ అంతా కూడా మనకి బార్డర్ అండ్ స్మాల్ బూటీతో అయితే కనుక ఈ విధంగా వచ్చింది. అండ్ సారీ ఈ లెంత్ కూడా చాలా ఉందండి. మీరు ఆ మంచి హైట్ అండ్ పర్సనాలిటీ ఉన్నా కానీ చక్కగా అయితే కనుక కట్టేసుకోవచ్చు. ఇది సారీ లెంత్ చూసారా ఎంత ఉందో. రన్నింగ్లో అయితే కనుక మనకి ఇట్లాగా వర్క్ బ్లౌజ్ అయితే కనుక తీసుకున్నారనమాట. ఇక్కడే మనకి గుర్తులన్నీ ఇచ్చేసారు. ఫ్రంట్ లేకపోతే మీ బ్యాక్, మీ నెక్ లెంత్ కొలుచుకుని దాన్ని బట్టి అయితే కనుక స్టిచ్చింగ్ చేయించుకోండి. ఇదైతే కనుక మనకి హ్యాండ్ దగ్గర లేకపోతే ఫ్రంట్ నెక్ లైన్కి అలా మీరు చూస్ చేసుకుని పెట్టించుకోండి. టూ సైడ్ ఇచ్చారు చూడొచ్చు హ్యాండ్స్కి, అలా అయితే కనుక వచ్చిందనమాట. సో మంచి కలర్, ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక హెవీ బార్డర్లోని మనకి కంప్లీట్గా అయితే కనుక ఈ సారీ కాంబినేషన్ అనేది వస్తుంది. సో నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా మీరు ఇది కూడా ట్రై చేయొచ్చు. ఓవరాల్గా అయితే కనుక ఇది మన సెకండ్ శారీ. ఇప్పుడు Meeshoలో ఫుల్ లేటెస్ట్గా వచ్చినటువంటి శారీస్లో one of the beautiful sari. Next అయితే కనుక మరొక శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ కాంబినేషన్. యాక్చువల్గా మంచి ఎలా చెప్పొచ్చు అంటే కలర్ కాంబినేషన్ శనగపిండి మీద కొంచెం డార్క్ చెప్పొచ్చు అండి. దాని మీద అయితే కనుక ఇట్లా గోల్డ్ కలర్ కాన్సెప్ట్ అయితే కనుక తీసుకున్నారని చెప్పాలి. బంగారం రంగులో చక్కని పసుపు పూలు. ఇదైతే కనుక మనకి ఇటు సైడ్ వచ్చేసి ఇలా డిజైన్ అండి. బా అసలు ఎంత బాగుందంటే కనుక పళ్ళు, కలర్ కాంబినేషన్, బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు. ఇదైతే కనుక స్కాలప్ కట్లోనే యాపిల్ లాంటి డిజైన్ అండి. ఇది యాపిల్ ఉంటుంది కదా, ఆ షేప్లోని స్టోన్ వర్క్ అయితే కనుక ఇచ్చున్నారనమాట. అసలు మంచి 3D కాన్సెప్ట్లో వచ్చిందేమో, బాగా కనిపిస్తుంది అనమాట, హైలైట్ అయ్యి పర్టికులర్గా ఈ డిజైన్ అనేది. మొత్తం అంతా కూడా శారీ లుక్ ఇలాగే వచ్చింది కదా. ఇదైతే కనుక బ్లౌజ్ అండి. ఇక్కడ కంటిన్యూ మీద వచ్చింది చూడొచ్చు, బార్డర్ అనమాట ఇది హ్యాండ్స్కి. సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే, బంగారం రంగులో మెరిసిపోవాలా కడితే మాత్రం చీర అట్లుంది. ఇదైతే కనుక మనకి చూడొచ్చు అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఎంత ఫ్లోయి సాఫ్ట్ ఉందంటే హైలీ రికమెండెడ్ అండి. అంతే, హ్యాపీగా తీసుకోవచ్చు. మీకు కనుక ఒకవేళ ఇలాంటి ఫ్యాబ్రిక్ స్టోన్ వర్క్లోని కావాలని అనుకుంటే కనుక ఎంత ఫ్లోయి అంటేనండి శారీ రాని వాళ్ళు కూడా అట్లా కట్టేసేయాలా, అంత చక్కగా వచ్చింది చీర అయితే మాత్రము. ఇలా వచ్చేస్తుంది, మంచి కలర్ అండి ఫస్ట్ ఇలాగా. అండ్ ఇది ఓవరాల్గా లుక్ మనకి ఇప్పుడు శారీ అనేది పైన సైడ్ బార్డర్ వచ్చింది అండ్ బ్లౌజ్ శారీ కంప్లీట్గా అయితే కనుక లుక్ అనేది ఈ విధంగా చక్కగా ఉందండి. హైలీ రికమెండెడ్, తీసుకోవాలనుకుంటే కనుక డెఫినెట్గా తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా శారీ చాలా బాగుంది. మంచి ఫ్లోయిలో అయితే కనుక ఫ్యాబ్రిక్ కంప్లీట్ డిజైన్ డీటెయిలింగ్ ఒకసారి మీరు క్లోజప్ లుక్లో కూడా ఫ్యాబ్రిక్ అవంతా కూడా చూసుకోవచ్చు మీరు. చాలా బాగా అనిపిస్తుందండి కలర్ కాంబినేషన్ కానీ లైక్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ టూ గుడ్ ఉంది. హైలీ రికమెండెడ్, ఎలాంటి డౌట్ లేకుండా తీసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తా చూడండి, ఫ్యాబ్రిక్కి ఏమన్నా బ్యాక్ సైడ్ రెండు ఒకేలాగా ఉన్నాయండి, ఏం డిఫరెన్స్ కూడా లేదు. ఇది ఫ్రంట్, సారీ ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. స్టోన్ వర్క్ డిపెండ్స్ నేను పెట్టి దాన్ని బట్టి మీకు చూపిస్తున్నా. శారీ కూడా అట్లే ఉందండి, ఫ్రంట్ ఎటో బ్యాక్ ఎటో స్టోన్ వర్క్ని బట్టే గుర్తుపట్టాలి మనం, అంత న్యాచురల్గా ఇచ్చాడు ఆ ప్రింట్ కూడా. నెక్స్ట్ అండి, ఈ పర్టికులర్ విస్కో జార్జెట్స్లో అయితే కనుక ఈ ట్రెండింగ్ డిజైన్ చూస్తే మాత్రం సూపర్ అనాల్సిందే. దీంట్లో దగ్గర దగ్గరగా 5 to 6 different variety బ్లౌజెస్తో అయితే కనుక చక్కగా మనం బ్లౌజ్ అనేది మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. Blue, pink, lemon yellow, yellow పైన అయితే కనుక షేడెడ్స్లో వచ్చేసి ఇదైతే కనుక బ్లౌజ్ కాంబినేషన్తో మనకి ఈ విధంగా ఇచ్చేసారనమాట. బ్లౌజ్ కూడా చక్కగా మీరు ఫ్రీగా కుట్టించుకోవచ్చు. సాటిన్ బార్డర్ వచ్చేసింది మనకి హ్యాండ్స్ దగ్గర. 80 సెంటీమీటర్లో అయితే కనుక బ్లౌజ్ అనేది మనకు వచ్చేస్తుందండి. ఇది బ్లౌజ్. ఇదైతే కనుక శారీ కూడానండి, చాలా బాగుంది. ర్యాండమ్గా మీరు కావాలంటే దీనికి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వైట్ వేయొచ్చు, గ్రీన్ వేసుకోవచ్చు, లైక్ లైట్ మనకి మెహందీ గ్రీన్ కాంబినేషన్ అలా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే మనకి ఇటు సైడ్ వచ్చేసి ఎల్లో వచ్చింది కాబట్టి కాంబినేషన్ సెట్ అవుతుందండి అట్లాగా. అలా కూడా మనం దగ్గర దగ్గరగా 4 to 5 variety different బ్లౌజెస్తో కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇట్లా లైన్స్ పైన అయితే కనుక విస్కో జార్జెట్ మనకి ఇట్లా అయితే కనుక సాటిన్ జరీ బార్డర్తో అయితే కనుక ఈ సారీ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. సో చాలా బాగా వచ్చింది ఇది కూడా combination and length, design, detailing అంతా కూడా మీరు చూసుకోవచ్చు అండి. ఇదైతే కనుక సారీ కంప్లీట్ లుక్ అనేది ఇదిగో ఇలా వచ్చేస్తుంది. కుచ్చుళ్ళు అండ్ కాంబినేషన్ వేసాక లుక్ విత్ బ్లౌజ్తో అయితే కనుక డిజైన్ డీటెయిలింగ్ ఇలా ఉంటుంది. విత్ సాటిన్ బార్డర్తోని మంచి ఫ్లోయిగా అయితే కనుక ఉంటుందండి. చాలా బాగుంటుంది. సింపుల్గా ఏదైనా బ్లాక్ బీడ్ పెట్టినా బాగానే ఉంటుందండి, ఒక చిన్న గోల్డ్ చైన్ పెట్టినా బాగానే ఉంటుంది. సింపుల్ ఏ నెక్ ఇక్కడ వరకు పెట్టుకున్నా కానీ యంగ్స్టర్స్ దగ్గర నుంచి ఎవరికైనా కానీ అది సూట్ అవుతుంది అండ్ స్లిమ్గా కూడా కనబడతారు, నో డౌట్ అందులో. అండ్ సాఫ్ట్ టిష్యూలోనే నెంబర్ ఆఫ్ వెరైటీస్ మనమే షేర్ చేసామండి. ఈ పర్టికులర్ డిజైన్ కూడా చాలా బాగా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది కాంబినేషన్ ఏంటంటే ఆరెంజ్ గ్రీన్ కదా, బాగా హైలైట్ అవుతుంది. ఇలా చూస్తే మీకు ఇంకా కూడా అర్థమవుతుందండి కాన్సెప్ట్ అనేది. మీకు ఇలా పెట్టేసి చూపిస్తాను.
ఇది విడిగా బ్లౌజులు కూడా దొరుకుతాయి. లైక్ మ్యాచింగ్లో అయితే కనుక మనకి లైక్ కాంట్రాస్ట్ మ్యాచ్లో అయితే కనుక శారీ విత్ బ్లౌజ్ అనేది ఈ విధంగా సెట్ చేసి ఇచ్చారనమాట. సో దీన్ని మీరు ప్లెయిన్గా ఉంది కాబట్టి గౌన్ దగ్గర నుంచి, స్కర్ట్స్ దగ్గర నుంచి, లెహెంగాస్ దగ్గర నుంచి, చిన్నపిల్లలు అయితే ఇద్దరు పిల్లలకి గౌన్ల దగ్గర నుంచి అలా కూడా మీరు అయితే కనుక కుట్టించుకోవచ్చు ఫ్యాబ్రిక్ లాగా యూజ్ చేసి. ఇదైతే కనుక చక్కగా శారీ కూడా లైక్ వేసుకోవచ్చు అండి. అండ్ లేస్ బార్డర్ లాంటివి ఏమైనా వేసుకున్నారంటే కూడా మీరు చక్కగా డిజైనర్ తరపుగా కూడా అయితే కనుక దీన్ని తయారు చేసుకోవచ్చు అండి. ఇట్లా ప్లెయిన్గా ఉంటుంది ఇంకా శారీ అంతా కూడా మనకి చాలా బాగుంది. కాన్సెప్ట్ వచ్చేసి ఇలాగా ఇలా ఉంటుందండి. కట్టుకున్నప్పుడు కూడా మంచి నిండైన కాంబినేషను. యాక్చువల్గా గ్రీనే కాకుండా మీరు ఎనీ డిఫరెంట్ కాంట్రాస్ట్గా కూడా దీనికి ఇవ్వచ్చు అనమాట. సో ఇది రెడీ అయినప్పుడు కూడా చాలా బాగా కనపడుతుందండి. కాంబినేషన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది మనకి గ్రీన్ బ్లౌజ్తో, రెడీమేడ్ బ్లౌజ్ అండి ఇది కూడా. సైజెస్ అయితే కనుక దీంట్లో ఫ్రీ సైజెస్ ఉన్నాయి. సైజ్ కూడా మీకు ఇలాంటివి దొరుకుతాయి జనరల్గా కావాలన్నా కూడా. నేను బ్లౌజ్ ఒకవేళ సపరేట్ కావాలంటే కూడా మీకు పెడతాను చూసి. బట్ దీంతో మాత్రం ఇది చాలా premium quality raw silk material, front open blouse, heavy వర్క్లో అయితే కనుక దీని కాంబినేషన్ చక్కగా సెట్ చేసి ఇచ్చారనమాట. చాలా బాగా అనిపిస్తుందండి లైక్ చూసేదానికైనా. అండ్ వేసుకున్నప్పుడు కూడా కాంబినేషన్ కూడా చాలా బాగా సెట్ అయింది. గోల్డ్ అండ్ పింక్ ఉందండి దీంట్లోనే, అది కూడా బాగుంది యాక్చువల్గా. సో నేను ఈసారి మాత్రం ఈ పర్టికులర్ డిజైన్ తెప్పించి షేర్ చేస్తున్నాను మీకు. ఇవి కంప్లీట్గా మన శారీస్ యొక్క డీటెయిల్స్. అండ్ నా అడ్రస్ వచ్చేసి Meeshoలోనే. ఆల్రెడీ నేను మీకు షార్ట్ రీల్ కూడా ఇచ్చాను దీనిపైన. బాగుందనుకుంటే కనుక సైజెస్ ఉన్నాయండి దీనిలో కూడా. నైస్ నెక్ లైన్ పైన అయితే కనుక కంప్లీట్ డ్రెస్ అనేది కూడా చాలా బాగుంది. విత్ పాకెట్తో వచ్చింది, అండర్ బడ్జెట్లో వచ్చిందండి. అండ్ చక్కగా దుపట్టా కూడా చాలా బాగా వచ్చింది దీనికి. ఇలా ఫ్రీగా ఫ్లోరల్ కాన్సెప్ట్లోని చక్కగా వచ్చింది. సైజెస్ ఉన్నాయండి, చెక్అవుట్ చేయండి డ్రెస్. ఒకవేళ నచ్చింది అనుకుంటే మాత్రం టూ గుడ్, విత్ పాకెట్తో కన్వీనియంట్గా ఉంది, ఫ్రీగా ఉంది డ్రెస్ కూడా. సో వేసుకున్న లుక్ కూడా మీకు ప్రజెంట్ చేస్తున్నాను నేను. సో వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి అయితే కనుక రికమెండ్ చేయండి. ఇందులోంచి ఏదైనా నచ్చితే వాళ్ళు కూడా అయితే కనుక మన వీడియో హెల్ప్ అవుతుంది. అండ్ కొత్తగా చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సో బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో రేపు కలుద్దాం. Take care, happy shopping, bye bye, thanks for watching.